దేవశ్రీమహిరియాన ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోహం. ప్రారంభ. మళ్ళీ అక్షంతలు పట్టుకోండమ్మా. మరలా సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ముళ్ళారా, పూర్వం ఈ వ్రతం చేసిన వాని కథ ఏమన్నా ఉంటే చెప్పండి, వినాలనుంది. కాశీనగరమున అతి దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్యము కూడా ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేవాడు. శ్రీ సత్యనారాయణ స్వామి దుఃఖపడుతున్న ఆ బ్రాహ్మణుని చూసి కరుణ గలవాడై తాను ఒక బ్రాహ్మణ వేషం ధరించి వచ్చి, ఓ విప్రుడా, ఇలా దుఃఖిస్తూ తిరుగుతున్నావేమిటి, నీ కథంతా చెప్పు, వినాలనుంది అని అడిగాడు. అప్పుడు విప్రుడు ఇలా చెప్తున్నాడు, ఓ మహానుభావ, నేను ఒక బ్రాహ్మణును, అతి దరిద్రంలో ఉన్నాను, భిక్ష కొరకు ఇంటింటికి తిరుగుతున్నాను, నా దరిద్రం పోయే ఉపాయం ఏమన్నా ఉంటే తెలపండి స్వామి అని చెప్పేసి ప్రార్థించాడు. అంత ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, సత్యనారాయణ స్వామి వ్రతం అని ఒకటి ఉన్నది, అది చేసుకుంటే గనక సర్వ దుఃఖాలు తొలగిపోతాయి, నీవు కూడా వ్రతం చేసుకో అని చెప్పేసి దాని విధానాన్నంతా బోధించి అంతర్ధానం అయ్యాడు. ఆ బ్రాహ్మణుడు రేపే నేను ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన వ్రతం చేసుకుంటానని సంకల్పించుకుని దాన్నే తలుచుకుంటూ రాత్రి నిద్ర కూడా పోకుండా లేచి చక్కగా ఉదయమే లేచి దంతధావనాలు చేసుకుని మళ్ళా ఇలా సంకల్పించుకున్నాడు, స్వామి నేను మీ వ్రతాన్ని చేసుకుంటాను, నా దరిద్రాన్నంతా పోయే ఇది చూపించండి స్వామి అని చెప్పేసి స్వామివారిని మొక్కున్నాడు. అలాగే పొద్దున్నే లేచి ఆ స్వామివారి పూజా ద్రవ్యాలన్నీ తెచ్చుకుని చక్కగా బంధువుల్ని పిలుచుకుని దాంతో అతడు సత్యనారాయణ వ్రతం చేసుకున్నాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం చేత అతడు దారిద్ర్యం మున్నగు సర్వ దుఃఖాల నుండి విముక్తుడై సమస్త సంపదలతో తూలుతూగుతున్నాడు. అది మొదలుగా అతడు ప్రతి మాసమందు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి సర్వపాప విముక్తుడై తుదకు మోక్షాన్ని పొందాడు. ఆ బ్రాహ్మణుడు చేసినట్టు ఏ మానవుడైనా ఈ సత్యనారాయణ వ్రతం చేస్తే అతని సర్వ దుఃఖాలు కూడా నశిస్తాయి. సూతుడు, ముల్లారా, మీరు అడిగిన కథ చెప్పాను కదా, ఇంకేమన్నా చెప్పమంటారా అని మళ్ళీ అడిగాడు. ఆ శౌనకాది ఋషులు, మహాత్మా, ఆ బ్రాహ్మణుడు ఇంకెవరికైనా చెప్పాడా, ఆయన దగ్గర నుంచి తెలుసుకుని ఇంకెవరైనా ఆచరించారా, దాన్ని కూడా వివరాలు చెప్పండి స్వామి అని చెప్పేసి మళ్ళీ అడిగారు. అవి అప్పుడు సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ముళ్ళారా, ఒకనాడు బ్రాహ్మణుడు తన ఇంట్లో వైభవం కొలది బంధువులను పిలుచుకుని ఆ వ్రతం చేసుకుంటూ ఉన్నాడు. అంతలో అక్కడికి ఒక కట్టెలు అమ్ముకునేవాడు వచ్చాడు. ఆ కట్టెల మోపు బయట దింపి ఆ విప్రుని ఇంటికి వచ్చాడు. అతడు చాలా దప్పిక గలవాడే ఉండి కూడా బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతం ఏమిటో పూర్తిగా చూసి తుదకు ఆయనకు దేవునికి నమస్కరించి, మహానుభావ, నీవు చేసిన పూజ ఏమిటి, దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి, వివరంగా చెప్పండి స్వామి అని చెప్పేసి అడిగాడు. ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ వ్రతం చేస్తే ధన ధాన్యాలు సర్వ సంపదలు కలుగుతాయి. ఇలా విప్రుని వలన ఆ వ్రతం గురించి తెలుసుకుని మంచినీరు తాగి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇంటికెళ్ళి అతడు సత్యదేవుని మనసులో ధ్యానిస్తూ, ఈ కట్టెలు అమ్మగా రేపు వచ్చే సొమ్ముతో నేను కూడా ఆ వ్రతం చేసుకుంటాను స్వామి అని చెప్పేసి సంకల్పించుకుని పడుకున్నాడు.
అలాగే పొద్దున్నే లేచి ధనికులుండే ఇండ్ల వైపు వెళ్ళాడు. ఆనాడు స్వామివారి అనుగ్రహం వలన ఆ కట్టెలమ్మగా రెట్టింపు లాభం వచ్చింది. దానికి సంతోషించి అరటిపళ్ళు, పంచదార, ఆవు నెయ్యి, షేరుంబావు గోధుమ నూక, పూజా ద్రవ్యాలు అన్నీ కూడా తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి బంధువులందరినీ పిలుచుకుని ఆ సత్యదేవుని వ్రతాన్ని యథాశక్తిగా చేసుకున్నాడు. ఆ వ్రతం వల్ల, ఆ వ్రత ప్రభావం చే అతడు ధనధాన్యాలతోనూ పుత్రులతోనూ సర్వసమృద్ధి గలవాడే ఈ లోకాన సౌభాగ్యాన్ని అంతో చక్కగా సౌఖ్యాలతోటి చివరికి సత్యలోకాన్ని పొందాడు. ఇలా స్కాంద పురాణంలో మనకి రెండవ అధ్యాయం కింద చెప్పబడింది. జై బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి జై, బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి జై, బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి.